నేనేనమ్మా అయితే ఆటో ఇటు తిరగాలి కదా మీరే నన్ను మాకు ఎలా తెలుస్తుంది ఇప్పటిదాకా అదే పని చేస్తానమ్మా కాల్ నొప్పి పెట్టి కూర్చున్నాను మీకు బాబు పుట్టాడు బాబు పుట్టాడా ఇప్పుడే పుట్టాడు అప్పుడే ఆకలా హలో గైనకాలజిస్ట్ గంగ గారు ఏడుపు ఆకలితో కాదు భయంతో అయినా ఒంటి మీద ఇంకా బనియన్ కూడా పడకుండానే భయం ఏంటనే కదా మీ డౌట్ మళ్ళీ నొప్పి వస్తున్నాయి నా తిప్పలకి అమ్మ పడే నొప్పులకి కారణం ఓ సునామి కంగ్రాట్స్ అండి మీ కవల పిల్లలు పాప పుట్టింది పాప డాక్టర్ గారి కార్ మీద పిడుగు పడింది ఆడుకోవటానికి దేవుడు చెల్లినిస్తే ఆదుకోమని అదే దేవుని వేడుకుంటున్నా ఇది అందరిలాంటి చెల్లి కాదు అమ్మోరు తల్లి ఏంటి నమ్మట్లేదా అయితే మీరే చూడండి అది గ్రేప్ జ్యూస్ నాన్న అమ్మ బలం కోసం ఇచ్చాడు అమ్మ మా బలం కోసం తాగుతుంది అది తాగుదావని నేనెంతో ఆశగా నోరు తెరిచాను బలంగా నన్ను తన్నేసి బలవంతంగా జ్యూస్ అంతా తాగేసింది టీవీలో వస్తున్న చురు చూడగానే చిరురెత్తును చిరుతు పుల్లలాగా మీద పడితే ఇరకొట్టేసింది ఇంకా పెరిగి పదైన తర్వాత నా పరిస్థితి ఏంటో లోన్ అప్లై చేస్తే ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇచ్చినట్టు వన్ప్లస్ వాళ్ళని ఆఫర్ ఇచ్చి డెలివరీ ఖర్చులు తగ్గించావు సురేఖ ఓ పని చేద్దాం వీళ్ళిద్దరికీ రాము లక్ష్మి అని పేర్లు పెట్టుకుందాం రేయ్ యాదవా ఏంట అది నా డైరీ చెప్పి పడాలి తెలుసు బంగారా వెళ్ళి చదువుకో ఎందుకండి వాణ్ణి ఎవరు చేశారు మీకు తెలీదా తెలుసే అది ఎంత ముందుదో నీకు తెలీదా మొన్న బుక్ చెంపిందని తిడితే ఫైల్స్ అన్ని పామానాడికి అమ్మి బఠానీలు కొనుక్కుతుంది

కాదేమో నన్ను భయం వేస్తుంది వయసులో ఎంత బాంబులు కాసేవాడిని ఏమా చేతులు కాల్తా నా చేతులు లాస్ట్ కాల్తే ఎవరైనా సలహా ఇస్తే నాకు ఇలాగే కాల్తుంది ఇది నాది చెల్లి నాదిాక్లెట్ లాక్కుంది ఈ రోజు కొట్టి వాడి గాలి బటన్ లాక్కుంది అయితే దాన్ని కొట్టకుండా నా దగ్గరకి ఎందుకు వచ్చారు దాన్ని కొట్టలేక గదరా నిన్ను కొట్టడానికి వచ్చాను దానికి కరాటే కదా అయితే నాకు రన్నింగ్ వచ్చు అందుకు ఆయుధాన్ని పట్టుకో బలాన్నిస్తుంది ఆయుధంతో పెట్టుకోకు ప్రాణాలు తీస్తుంది చూడ్డానికి పెన్నులో రీఫిల్ లో ఉన్నాడు పంచులు మాత్రం పటాసుల్లో పేలుస్తున్నాడు పంచుల నావి యాక్షన్ పంచులు దీనివి పేరు షార్ట్ గా ఉన్నా పాప కొంచెం షార్ట్ టెంపర్ ఎక్కువ కొలతలు బాగున్నాయి నేను కొడితే మీ కొలతలు మారుతాయి దీంతో గేమ్ వేసుకుంట్రా నేను ఫ్రేమ్ లోకి ఎంటర్ అయితే గేమ్ లో ఎవ్వరు ఉండరు ఫిగరే కాదు దీనికి పొగరు కూడా ఎక్కువే దించేయండ్రా 예ี <목소리> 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 అసలు ఎవరే వాళ్ళు నా ఫ్రెండ్ లవ్ చేసింది వాడు వచ్చారు ఎవరింట్లో నా ఆడపిల్ల బయటకెళ్తుంటే ఏ అదవ ఏం చేస్తాడని భయపడుతూ ఉంటారు కానీ మనకొప్పులోనే నువ్వు బయటకు వెళ్తుంటే ఎవరికి మేము భయపడుతున్నాం ఫైట్ చేసి బాగా స్ట్రెయిన్ అయిపోయాను పబ్లో పాటించ

ఇక్కడ సంతకం పెడతావా లేకపోతే నీ కొడుకు తలదీయించేమంటావా అని వార్నింగ్ ఇచ్చారురా నువ్వు ఇలా రౌడీలను నా మీదకి తెస్తావని తెలుసుంటే ఆ రోజు నిన్ను హాస్పిటల్లో వదిలేసావాడి నేను నిన్నులా పెంచలేదురా నిలువెత్తు ప్రేమలా పెంచాను నువ్వు ఇలా ఆయన డైలాగ్ కొట్టింది నేను కాదు మన నీకు తెలుసురా తెలిస్తే వీళ్ళు డైరెక్ట్ అడగొచ్చుగా మొన్న అడిగితే పక్కింటి లక్ష్మి ఆంటికి నా సెల్ నుంచి ఏ సర్టిఫికేట్ మెసేజ్ ఇచ్చింది ఓహో అందుకేనా ఆవిడ కాల్ కేసుకోవాల్సిన చెప్పులు చేత్తో పెట్టుకుని జరుగుతుంది వద్దునే గొడవ ఏంటి అబ్బే గొడవ ఏం లేదమ్మా వీడు నా కడుపు నుంచి అంతే అబ్బా ఎప్పుడో పుడితే ఇప్పుడు లేడుతున్నావేంటి జ్ఞాపకం వచ్చినప్పుడు అలా అలా తిడుతూ ఉంటానమ్మా అయినా ఆదివారం ఎంత ఎర్లీగా మరి పదకొండింటికి లేచిపోయేవేంటమ్మా వెళ్ళి పడుకో మెలుకొచ్చాక వచ్చాక అన్నయ్యతో అట్లే నుంచి పంపిస్తాను అసహ్యంగా ఆదివారం కూడా అట్లేంటి వెళ్ళి నాటుకోడు పడరా స్కిన్ లెస్ అమ్మా బోన్ లెస్ బాగా తీరిందా తప్పదరా కొట్టినా పడుండేవాడే భర్త తిట్నా పడుండేవాడే కొడుకు అయినా అట్ల ధరకి తిట్టు నాక కోడి ధరకి కోటి నాక ఈ పద్ధతి బాగాలేదు అన్నా వాళ్ళు కంప్లైంట్ అన్నా సరే ఎదవ జీవితం పోతాను చేసి బయటకు పోతాను దీనికి తెలియకుండా ఎక్కడక్కడో తయారు చేస్తుంది గుడ్ మార్నింగ్ సార్ ఏంటి న్యూస్ ఇంట్లో కేబుల్ బిల్ కట్టాలి సార్ సర్లాల్ ఆయన శ్రీకాకుళం వెళ్ళడం సార్ సర్లాన్ని తీసుకుని కేరళ వెళ్దామా కల్పన లైన్ కాశ్మీర్ వెళ్ళడం సార్ మరి కల్పన తీసుకుని కన్యాకుమారి వెళ్దాం కంఫర్టబుల్ కదా మీరు సూపర్ సార్ లూసీకి అలా చిన్న గొడవ ఏందండి సార్ మన కంపెనీ లాయర్ తో మాట్లాడి ఎవరు చూపించారా మంచి కంపెనీ చచ్చిపోతున్నాడు రా మీరు పేరుకే సందీప్ గాని ఏగల సుదీప్ లాంటి వాళ్ళండి సార్ ఏం బుగ్గలు మళ్ళీ మొగ్గలు కదా అవును సార్ థ్యాంక్ యూ సార్ నాకు పని ఉంది పని చేసుకోండి దాన్ని రిలాక్స్ చేసుకోండి పుగ్గలు పాడగా చూసుకుంటే ఓకే మీరు సూపర్ సార్ ఏం పుగ్గలరా మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ బాబాయ్

ఇంటికి సునర్ వేసేలా ఉన్నారు వీళ్ళు ఇంటి డిజైన్ చేసేట్రా అరే సార్ నెంబర్ అడిగింది ఒక అమ్మాయి ఎవరు రామా ఆ అమ్మాయి ఆ దీప్తి కత్తిలో ఉంటుంది బావా నిన్నే అడిగింది సార్ నెంబర్ ఏ దీప్తి రామ్కి వస్తున్నాడు రా ఏ దీప్తి వీడు ఇక్కడ ఏంటి ఏంట్రా లేట్ అయింది సారీ బాస్ గుడికి వచ్చేసరికి కాస్త లేట్ అయింది మీరు గుడికి వెళ్ళి పూజలు చేయించుకునే ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండండి మిమ్మల్ని ఉద్యోగం పెట్టుకున్న పాపని కదా గుడి మీట దగ్గర అడుక్కుతుంటాం అప్పుడు మీరు వచ్చి ఎద్దులో ఉన్నావు అడుక్కున్నాడు సిగ్గులేదా మెసేజ్ ఇచ్చుకుంటూ వెళ్ళండి అయ్యో నేను అలాంటి వాడిని కాదండి ఐదో పది ఇచ్చే వెళ్తాను హే ఆఫీస్ గుడికళ్ళొచ్చన లేట్ ఐంది సచ్చ ఆఫ్టర్ హాఫ్ అవర్ కే హంగామ వజేసి ఇద హౌలకన గలవొర్తున్నాను నా మాట విని ఒక 2-3 డేస్ లీవ్ తీసుకోని నువ్వు నేను ఏ ఉడి కొడేకన గుడికి నేను తీసుకెళ్తా లేక నుదుత గుడికండే గెస్ట్ హౌస్ క ఎండర పడుచుంటావ్ నా క్యాబిన్ కి వెళ్లి సెంట్రల్ ఏసీ ఆన్ చేసుకొని రిలాక్స్ అవ్వు చెప్తా ఓకే టెంపరేచర్ పెట్టు ఆ ఇంతకి నేను ఎక్కరొనను అదే సర్ గుడిమెట్ల దగ్గర అడుకుంటారు షట్ అప్ ఆక్చువల్లీ ఇక్కడైతే వస్తాయి అయినా నిన్ను కాదురా నిన్ను కాదు ఈ ఆఫీస్ లో మగ వదివాలని పెట్టినందుకు మా ఎద్దు డాడీ అడాలి ఏంట్రా ఏమైందిరా చూడండి డాడీ పనికి పని వాళ్ళు అందరి పనులు ఆఫీస్ కి రోజు లేట్ గా వస్తున్నాయి ఏమయ్యా రామ్ నిన్న సిరి బిల్డర్స్ కి మెయిల్ పంపన్నాను పంపేవా ఎలా పంపిస్తాను సార్ ఐదు నిమిషాలు లేట్ గా వచ్చానని అరగంట నుంచి మీ అబ్బాయి క్లాస్ పీకుతుంటే అబ్బో సరే నువ్వు వెళ్ళి ఆ పని చూడు థ్యాంక్ యూ సార్ నువ్వు ఆపరా బుర్ర తక్కువ కన్న కొడుకు నమ్మకం నువ్వు బాగా నమ్ముతున్నావా నీకు నా గురించి తెలుసు కదా ఎందుకు తెలీదు

మా నాన్న గుడికి మాత్రం ఫ్యామిలీని తీసుకెళ్తాడు రెస్టారెంట్ కి సినిమాకి సెకండ్ ఫ్యామిలీని తీసుకెళ్తాడా ఆయన ఒక్కడ వెళ్ళిపోతాడు ట్రాఫిక్ జామ్ కదా చెప్పొచ్చు కానీ అబద్దాలు చెప్తే ఆడపిల్లలు పుడతారంట కదా అమ్మో నా చెల్లెళ్ళంటు పుడతదా నా భయరా